మిత్రులందరికీ శుభోదయం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. కొంచెం ఇంట్లో ప్రాబ్లం వల్ల వీడియో పెట్టలేకపోయినానండి. మా బాబుకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకని. అలాగే నాకు కూడా కొంచెం పడిసము దగ్గు అయి వచ్చిందండి, అందుకనే నేను వీడియో పెట్టలేదు. నాలుగైదు రోజులు అవుతుంది వీడియో పెట్టి. శివరాత్రి జా బయలాటకు వెళ్ళామని చెప్పాను చూడండి, అప్పుడే వీడియో పెట్టింది. ఇంక ఈరోజు నేను సోరకాయ కూర అలాగే జొన్న రొట్టె చేద్దామని అనుకుంటున్నానండి. అది మీకు చూపిస్తామని చెప్పి వీడియో చేస్తున్నాను. ఎండాకాలంలో వచ్చి మనం ఎక్కువగా వాటర్ ఎక్కువ ఉండే ఫుడ్ ఎక్కువ తీసుకోవాలండి. కలింగర పండ్లు, పండ్లల్లో కానీ కూరగాయల్లో కానీ వాటర్ ఎక్కువ ఉండేదే తీసుకోవాలా. అందుకని ఇప్పుడు ఒక నేను సోరకాయ అంతా కోసుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్లోకి ఆవాలు జీలకర్ర వేసేసి అలాగే సోరకాయలు వేసుకుని అందులోకి ఇంకా ఉప్పు కారము పసుపు వేసుకొని, ఇందులోకి నేను ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదండి. అదే నీళ్ళు వదిలేస్తూ ఉంది. అంటే ఆ సొరకాయలో ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదండి, అందుకని నీళ్ళు అదే ఫుల్గా నీ వదిలేసిందండి నీళ్ళు. నేను ఒక చుక్క నీళ్ళు వేయకపోయినా కూడా అదే నీళ్ళు వదిలి రసం వచ్చేస్తూ ఉందండి. ఇంకా అలాగే మా ఊర్లో అప్పుడే వేసవికాలం ఎండాకాలం కరెంటు కోత మొదలైపోయిందండి. పొద్దున్న మార్నింగ్కి ఐదుకు తీసిన కరెంటు ఎనిమిది కన్నా తొమ్మిది కన్నా ఇస్తున్నాడండి. దీనివల్ల ఇంట్లో పిల్లలకి ఏమైనా టిఫిన్లు చేద్దామంటే అస్సలు కుదరటం లేదండి. ఎందుకంటే మా పాప టెన్త్ మార్నింగ్ ఎయిట్కే వెళ్తుందండి. స్పెషల్ క్లాసులు ఉన్నాయని చెప్పి వాళ్ళ స్కూల్ నుండి నైన్ థర్టీ కానీ ఎయిట్కే వెళ్తుందండి. అందుకని ఇంకా టమాటాలు అన్నీ వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకున్నానండి. ఇంకా అలాగే పైన కొంచెం గరం మసాలా వేసుకున్నానండి. నేను మసాలాలు చాలా తక్కువగా వాడతానండి, ఎందుకంటే మసాలాలు ఎక్కువ తినడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. అది అర్థం కాని జనాలు ఊరికే ఎక్కువ ఎక్కువ మసాలాలు ఫుడ్ ఎక్కువ తింటున్నారండి. ఎప్పటికీ మసాలాలు ఎంత మనం తక్కువ తింటామో మన హెల్త్ అంత బాగుంటుంది. నేను ఇంకా ఏమీ వేయటం లేదండి దీంట్లోకి. అంతే చూడండి ఎంత వాటర్ వదిలిందో అది. అసలు నేను ఒక్క చుక్క వాటర్ అనేదే వేయలేదు. ఇంకా జొన్న రొట్టె చేద్దామని పిండి జల్లెడ పెట్టుకుంటాను పట్టుకుంటున్నానండి. మామూలుగా అయితే నేను ఫస్ట్ ఆడించుకొని వస్తేనే జల్లెడ పట్టి పెట్టుకుంటానండి. ఎలా నడం కుదరటం లేదు, పిల్లలకి ఎగ్జామ్స్ చదువుల వల్ల, నాకు ఇంట్లో పని మిషన్ కుట్టడం, అందువల్ల పిండి జల్లెడ పెట్టుకునేకి కుదరటం లేదండి. అందుకే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకుంటాను. ఇలాగైతే కొంచెం పురుగు ఏమన్నా పడినా కూడా మనకు అప్పటికప్పుడే జల్లెడ పట్టుకుంటే మంచిది కదా అని అనిపించండి. ఏమంటే పని కొంచెం లేట్ అవుతుంది అంతే. ఇప్పుడు ఇంకా ఇలా జల్లెడ పట్టుకున్నాక మధ్యలో గుంత మాదిరి తీసి అందులోకే నీళ్ళు పోసుకున్నానండి. నేను చల్ల చల్లనీళ్ళే పోసు నేను చల్లనీళ్ళే పోసుకుంటానండి, ఎందుకంటే నాకు ముందు నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకా అలా పిండిలోకి నీళ్ళు పోసుకొని బాగా ముద్దలాగా ఇలా కలుపుకొని బాగా పిండిని నాదుకొని రొట్టి చేసుకోవాలండి. ఫస్ట్ రెండు మూడు రొట్టెలు నేను చేయలే, వీడియో తీయలేదండి. మా పిల్లలు తీసేకి అవైలబుల్గా లేరండి. వాళ్ళు మార్నింగ్ కదండి, వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉన్నారు. వాళ్ళు స్నానాలు చేసి వాళ్ళు రెడీ అయ్యే దాంట్లో. ఇంకా మూడో నాలుగో రొట్టికి మా పాప వచ్చి తీయమ్మా అని బంగపోతే అప్పుడు తీసిందండి ఈ వీడియో. ఇంకా అలాగే ఇలా చూడండి, బాగా పిండి నాదుకొని ఇలా తట్టుకోవాలండి. కొత్తగా రొట్టెలు చేయాలనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ కంపల్సరీ వేడి నీళ్ళు వేసుకోండి. అప్పుడైతే పిండి జిగి వస్తుంది, మీకు పిండి వేరు కాదండి, బాగా గట్టిగా వస్తుంది, రొట్టెలు విరిగిపోవు. నాకైతే ముందు నుంచి అలవాటు కాబట్టి నేను చల్లనీళ్ళే వేసుకొని ఇలా తట్టుకుంటానండి. నేను ఈ వీడియో రొట్టి సౌండ్ కూడా నేను తీయలేదు తీసేయలేదండి. ఎందుకంటే మీకు తెలుసు కదండి, మనం రొట్టెలు చేస్తే ఆ పక్క నాలుగింట్లకి ఈ పక్క నాలుగింట్లకి కన వినపడాలి కదా మనం రొట్టెలు చేస్తున్నాం అనేది. అందుకని అలాగే పెట్టేసినానండి. ఇలా రొట్టె వేసుకున్న తర్వాత నీళ్ళు అప్లై చేసుకోవాలండి. ఒక చిన్న క్లాత్ తీసుకొని తడి చేసుకొని ఆ నీళ్ళు అనేది అప్లై చేసుకున్నామంటే పైన కింద పిండి ఉంటుంది కదండి, మనం రొట్టె తట్టే కింద పిండి వేసుకొని ఉంటాం కదా, ఆ పిండి అనేది పిండి కనపడుకోకుండా వస్తుందన్నమాట. ఇలా అండి చూడండి, రొట్టెలు కూడా నేను చేస్తే పూరీలు ఉబ్బినట్లు ఉబ్బుతాయండి. అయినా మా సైడు జొన్నలు బాగుంటాయండి, ఎందుకంటే మేము డైలీ రొటీన్ జొన్న రొట్టె కంపల్సరీగా ఉండాల్సిందే అండి. మా వారికి అయితే రొట్టె లేకోకుండా ముద్ద దిగదు అనేటట్లు ఉంటారండి ఆయన. వచ్చినాడంటే డైలీ నైట్ కంపల్సరీ రొట్టె చేసే తీరాలండి నేను అలా. కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనటివి చేసి పెట్టే దాంట్లో ఉండే సంతోషం ఇంక వేరే దాంట్లో లేదు కదండి. అంతేనండి. చూడండి, రొట్టి సొరకాయ కూర రెడీ అయిపోయింది. ఇంకా సొరకాయ తొక్కులన్నీ తీసుకున్నాను కదండి, అవి చిన్న చిన్నగా ఇలా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని నేను మా ఇంటి ముందర మొక్కలు ఉన్నాయి కదండి, ఆ మొక్కలు మొదట్లలో గుంత తీసి పెడతానండి. ఇలా పెట్టడం వల్ల చె చెట్లకి ఒక ఎరువులాగా పనిచేస్తుందండి. ఇలా కిచెన్లో వేస్టేజ్ అంతా నేను ఇలాగే చేసుకుంటానండి ఎప్పటికీ.
అరే.
అవి ఒక రెండు మూడు రోజులు అయినా కూడా అలాగే గిన్నెలో నిల్వ పెట్టి చేసుకుంటూ పెడ ఇట్లా నాటుకుంటానండి.
ఈ మొక్కలన్నీ పెట్టి నేను మూడు నెలలు అవుతుందండి. మూడు నెలలకే బాగా చిగురొచ్చి పెద్దగా అయినాయండి మొక్కలు. ఈ చెట్లను చూస్తే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుందండి మనకి. ఎక్కడ ఎక్కడ లేని ప్రశాంతం ఒక చెట్టు దగ్గరే అనిపి అనిపిస్తుందండి నాకైతే గుణ. ఇంక చూడండి, ఇలా గుంత తీసి కెమెరా చేతిలో పెట్టుకొని గుంత తీయడం వల్ల మీకు షేక్ షేక్గా కనిపిస్తుంది కదండి. ఇంకా గుంతలకి ఇదంతా పెట్టేసి మళ్ళా రోట్లకి పచ్చడి ఎలా దంచుతామో మనము అలా దంచుకుంటానండి నేను. నిజంగా నాకు రోట్లో దంచిన ఫీలింగే వస్తుంది అలా దంచుకుంటా అంటే. బాబుకి ఓరలు ఉన్నాయండి. హెల్త్ బాగాలేకపోయినా కూడా బాబు స్కూల్కి పోయినాడు. ఓరలు ఉండడం వల్ల ఇంకా తప్పక పంపించినానండి. నాకైతే వాడు వచ్చేంత వరకు టెన్షనేనండి, ఎలా ఉందో ఏం కథ అని చెప్పి. అంతే కదండి, పిల్లలు పిల్లలు వాళ్ళు బా వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్ల. వాళ్ళకి ఏమైనా కొంత హెల్త్ ప్రాబ్లం కానీ ఏమైనా ఇబ్బంది వచ్చిందంటే మనకు అసలు ప్రశాంతత అనేదే ఉండదండి. నాకైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను కానీ మీతో మాట్లాడకుండా నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. లేకోకుంటే నా నా వీడియోలన్నీ చూసినారు కదండి, నేను ఎంత ఫాస్ట్గా ఎట్లా మాట్లాడతాను అనేది. ఇంకా మళ్ళీ స్కూల్ నుంచి వచ్చినాక హాస్పిటల్కి వెళ్ళి రావాలండి. ఇంక ఇలా ప్రతి మొక్క మొదట్లలో ఇలా గుంత తీసుకొని అందులోకి వేస్టేజ్ అంతా వేసేసి ఇలా దంచ దంచుకొని రోట్లోకి వేసినట్లు దంచుకొని మళ్ళీ దాన్ని ఇలాగే మూ మన్ను వేసి మూసి పెడతానండి. ఇలా మూసి పెట్టడం వల్ల ఇవన్నీ నేను మూడు నెలల మొక్కలండి. ఇది నందివర్ధనము రెండు రకాలు ఉన్నాయండి పూలు. అది ఒకటి గులాబీ టైప్ వస్తుంది, ఒకటి ఆకులాకులు వస్తుంది కదా అది. అక్కడ ఇక్కడ ఉండేది ఆకులాకులు వచ్చేదండి. మూడు నెలలు ద మూడు నెలలు అయింది నేను పెట్టి. మూడు నెలలకు కొమ్మ తెచ్చి పెట్టింటే మూడు నెలలకు కొమ్మ వచ్చి చిగురు వచ్చి ఇప్పుడు ఇంత మొక్క అయ్యిందండి. కంపల్సరీ ఇంకా నెలకల్లా పూలు పూస్తుందండి ఈ చెట్టు. నందివర్ధనం చెట్టు మాత్రము చాలా ఫాస్ట్ అండి. మేము అక్కడ ముందుండే ఇంట్లో కూడా నందివర్ధనం చెట్టు ఉండండి, అది చాలా పెద్ద చెట్టు అయ్యి దినానికి వేలలో పూలు పూస్తూ ఉండండి. ఇంకా చెప్పాలి, నెక్స్ట్ వీడియో ఎప్పుడు అప్డేట్ ఇస్తానో నాకు తెలియదండి, ఎందుకంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లం ఎక్కువైంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ఒక లైక్ వేయండి, లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మిగతా ఇంకేం కోరను, ఇదొకటే నన్ను సపోర్ట్ చేయండి అని మాత్రమే కోరుకుంటానండి. ఇంక ఇది వచ్చి గు గుండు మగ్గలు చామంతి పూల మొక్క అండి. గుండు మగ్గల మొక్క అయితే రెండున్నర నెలే అవుతుందండి, నాకు డేట్ బాగా గుర్తుంది. రెండున్నర నెల అవుతుంది. రెండున్నర నెలకి చిగురు వచ్చి మళ్ళీ మొగ్గలు కూడా పూస్తూ ఉన్నాయండి. పువ్వు పువ్వు విడిగినప్పుడు మీకు కంపల్సరీ నేను చూపిస్తానండి. ఇప్పుడు అప్పుడే మొగ్గలు పూచినాయి.
అంటే ఇప్పుడు ఎండాకాలం కదండి, మల్లె మొగ్గల కాలం కదా, అందుకని మొగ్గలు పూచినట్లున్నాయి. ఇంక ఇదైతే చామంతి మొక్క అండి. ప్రతి ఒక్క మొ మొక్క మొదల్లోనూ నేను ఇలాగే వేస్టేజ్ అంతా ఒక రెండు రోజులు తక్కువగా అంటే ఒక రెండు మూడు రోజులు నిలువ చేసి ఇలా పెట్టుకుంటానండి. ఇంక ఇదేనండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటాను. ఉంటానండి, నమస్తే, బాయ్.